అలాగే ముఖ్య అతిథులు కూడా త్రీ చైర్స్ క్లాప్స్ తో ఆహ్వానిద్దాం. పుట్టపర్తి.
రెడ్డి సార్ గారికి, విజ్ఞాన్ స్కూల్ చైర్మన్ ఫక్రుద్దీన్ గారికి, A P jump rope association president Rama Ramanaiah గారికి, A P jump rope association secretary Subbaiah గారికి, శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ సెక్రటరీ నరసింహనాయక్ గారికి, ఓబుల్ రెడ్డి గారికి, జయప్ప గారికి, ఇంకా మిగతా ఇక్కడికి వచ్చిన అందరు లీడర్స్ అందరికీ, స్కూల్ స్టాఫ్, స్టూడెంట్స్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా హ్యాపీగా ఉంది. కొత్త గేమ్ ఇది, నాకు తెలియదు, ఫస్ట్ టైం వింటున్నా జంప్ రోప్ అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ, ఎందుకంటే ఒక కొత్త గేమ్ ఎంచుకున్నారు. రెగ్యులర్గా స్పోర్ట్స్ అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ అందులోనే ఒక స్పెషల్ గేమ్ ఎంచుకున్నారు, దాంట్లో ఇంట్రెస్ట్ వచ్చింది మీ అందరికీ. First of all thank whoever has inspired you to ఈ ఇలా మీలో పుట్టించిన వాళ్ళకి మీరు thank you చెప్పండి. ఎందుకంటే రెగ్యులర్గా అవే గేమ్స్ ఆడుతూ ఉంటారు చాలామంది. అవి ఆడొద్దని కాదు, కానీ మీరు వేరే ఏదో ఆలోచనతో ఒక గేమ్ ఎంచుకున్నారు, దాంట్లోనే ముందుకు రావాలనుకుంటున్నారు. చాలా మంచి ఒక పద్ధతి. రాబర్ట్ ఫ్రాస్ట్ది ఒక ఇది ఉంటుంది, "Take the road that was never taken by others" అనేది ఒక ఒక పోయంలో ఒక చిన్న లైన్ అది. అంటే రెండు రోడ్లు దొరుకుతాయి మనకి లైఫ్లో ఎప్పుడు. రెగ్యులర్గా అందరూ ట్రావెల్ చేసే రోడ్లో వెళ్ళొద్దండి, ఇంకొక రోడ్లో వెళ్ళి మీ గొప్పతనం ఏదో చూపించండి అనే దానికి మీరే లైవ్ ఎగ్జాంపుల్ మీ పిల్లలందరూ ఇక్కడ. Congratulations to each and every one. మీకు ప్రైజులు వచ్చినా రాకపోయినా, but you you have shown that courage. ఇన్ని సార్లు ఇన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి ముందుకు వచ్చి ఇట్లా అమ్మా నాన్నల్ని ఇంట్లో వదిలేసి కూడా మీరు ఇంత చిన్న ఏజ్లో ఇలా టోర్నమెంట్లకి దీనికి తిరుగుతున్నారు అంటే first of all very good. ఇదే లైఫ్లో కంటిన్యూ చేయండి. ఏ గేమ్ అయితే ఎంచుకున్నారో దాంట్లో మీకు బెస్ట్ అనేది మీకు ఎంత పాసిబుల్ అయితే అంత ముందుకు వచ్చే చూడండి. మీకు ఉసేన్ బోల్ట్ తెలుసు కదా, స్పీడెస్ట్ పర్సన్, ఫాస్టెస్ట్ పర్సన్. ఆయన ఎన్ని గంటలు ప్రయత్నాలు కష్టపడి ఆయన ఆ ఫ్యూ సెకండ్స్ రిలే కోసము ఎన్ని అవర్స్ ఆఫ్ Work he has put in అనేది మీకు తెలిసి ఉంటుంది. మీరు ఒకసారి ఆయన లైఫ్ హిస్టరీ చదివితే మీకు తెలుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు మీలో ఒక్క ప్రతి ఒక్కరూ అలాంటి ఒక గొప్ప స్థానంలోకి రావాలని కోరుకుంటున్నాను. మీకు ఎడ్యుకేషన్తో పాటు ఇది ఒక ఎక్స్ట్రా కరికులర్, మీ లైఫ్లో ఇది ఒక ఎక్స్ట్రా కరికులర్గా ఉంది. దీంతో మీ టీచర్లు కానీ, పేరెంట్స్ కానీ, లేదంటే బయట ఎవరైనా మిమ్మల్ని గిన మీరు ఎందుకు ఎడ్యుకేషన్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు, ఓన్లీ దీనిలోకి ఎక్కువ ఇస్తున్నారంటే మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పండి. దీనివల్ల మీకు మీ ఆరోగ్యము పెరుగుతుంది, ఇంకా చదువు బాగా చదువుకోవడానికి మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అని వాళ్ళకి లైవ్గా చూపించండి. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళు చదువుకోరు అనేది ఏం లేదు, అలా ఏం లేదు కదా, అవునా? మీరు కూడా బాగా చదువుకుంటారు కదా, అది ప్రూవ్ చేసుకోండి మీరంతా. Okay, thank you for inviting me here and I'm so glad to be a part of this great event. నాకు కూడా ఒకసారి డెమో ఇస్తే నేను కూడా చూస్తాను, ఎంజాయ్ చేస్తాను. Okay, thank you.
Vignan school ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన విజ్ఞాన్ స్కూల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ప్రకృతి సార్ గారికి, A P jump rope association president గౌరవనీయులు రామయ్య గారికి, A P jump rope association secretary గౌరవనీయులు సుబ్బయ్య గారికి, శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ సెక్రటరీ నరసింహనాయక్ గారికి, ఎక్స్ఎంపీ ఓబిరెడ్డి గారికి, కన్వీనర్ జయచంద్ర గారికి, జయన్న గారికి ఈరోజే ఆయన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్న ప్రతిష్టాత్మకమైన నీటిపారుదల సంఘానికి అధ్యక్షుడు ఎన్నికయ్యారు. వచ్చిన మిగతా నాయకులు, డియర్ స్టాఫ్, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను దాదాపు అనేక విద్యా సంస్థలు స్థాపించాను, లక్షలాది మందికి చదువు చెప్పాను, వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చాను. కానీ ఇటువంటి గేమ్ని ఉందని నాకు ఈ రోజు తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇన్నోవేటివ్ చాలా గొప్ప కార్యక్రమాన్ని పిల్లలు ప్రదర్శించారు. దీన్ని మనస్ఫూర్తిగా ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చిన ప్రియమైన విద్యార్థి విద్యార్థులు వారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఒక్కటి అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో అందరికీ కావాల్సింది ఎడ్యుకేషన్. రాముని రామబాణము కంటే, కృష్ణుని సుదర్శన చక్రము కంటే, ఈశ్వరుని పాశుపతాస్త్రము కంటే కూడా ఈ సమాజంలో అత్యంత శక్తివంతమైనది ఏదైనా ఉందంటే అదొక్కటే, ఎడ్యుకేషన్, నాలెడ్జ్, టెక్నాలజీ.
ఒక మన ఈ సమాజానికి దశ దిశ నిర్దేశించే శక్తి, మనందరి తలరాత రాసే శక్తి విద్యకు ఉందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో ఎడ్యుకేషన్తో పాటు మరికొన్ని సుగుణాలు రావాలి, క్యారెక్టర్ రావాలి, క్రమశిక్షణ రావాలి. అంటే తప్పకుండా దానికి తోడు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. చాలా మంది తల్లిదండ్రులు మా వాడు చదువుకోవాలని కోరుకుంటారు తప్ప ఈ స్పోర్ట్స్ గేమ్స్ మీద ఆసక్తి చూపించరు. అది తప్పు. ఎందుకంటే స్పోర్ట్స్ వల్ల మెమరింగ్ పవర్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, హెల్త్ పెరుగుతుంది, ఆరోగ్యం, వెల్త్ పెరుగుతుంది, సంపద. ఒక క్రీడాకారుని ఆదాయం చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. విరాట్ కోహ్లీకి దాదాపు ఐదు వందల కోట్లు ఎవరి ఇన్కమ్ ఉంటుంది. ఏ బిజినెస్ చేస్తూ వస్తుంది? చరిస్మా పెరుగుతుంది, గ్లామర్ పెరుగుతుంది. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఆటలు ఆడే వాళ్ళకంటే ఆటలు ఆడిన వాళ్ళకంటే ఆడే వాళ్ళకు అందం పెరుగుతుంది, లైఫ్ స్పాన్ పెరుగుతుంది చెప్పే సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే జనరల్గా ఆటలు ఆడిన వాళ్ళు అరవై ఏళ్ళు పెరిగితే ఆటలు ఆడే వాళ్ళు డెబ్బై ఐదేళ్ళు పెరుగుతారని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఏ గేమ్ అయినా ఏ స్పోర్ట్స్ అయినా తప్పకుండా దాంట్లో ఒక గంట రెండు గంటల సేపు ఉండడం వల్ల మన స్పోర్టివ్నెస్ పెరుగుతుంది. అంటే దేనైనా తట్టుకునేగలిగే శక్తి, ఓటమిని కానీ జయాన్ని కానీ ఈక్వల్గా స్వీకరించే శక్తి ఓన్లీ గేమ్స్ స్పోర్ట్స్ వల్ల మనిషికి అబ్బుతాయి. డిసిప్లిన్ వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ సందర్భంగా మీరందరూ ఇరవై ఆరు జిల్లాల నుంచి చిన్న వయసు ఈ ఊరికి వచ్చారు. ఇంకా మీకు లైఫ్లో భవిష్యత్తు చాలా బాగుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. మీకు చదువుతో పాటు క్రీడల్లో కూడా మంచి ఆసక్తి ఉండాలి. ఈ క్రీడాకారులు కూడా ఉద్యోగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు చదువులో కానీ విద్య కానీ ఉపాధిలో కానీ అవకాశాలు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా పెంచుతున్నారు. అన్ని విధాలా మీకు సహకరిస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మీకు రెండే రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మనుషులు కష్టపడడం నేర్చుకోండి. వర్క్ కల్చర్ అంటారు దీన్ని. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు వాళ్ళు సాధించే రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. మీలో కష్టపడి పనిచేసే ఆలోచన, ఒక తపన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం, ఒక అభిప్రాయం, ఏఎం టార్గెట్ is important. చదివినంతసేపు బాగా చదవండి, ఆడుకున్నంతసేపు బాగా ఆడుకోండి, నిద్రపోయినంతసేపు బాగా నిద్రపోండి. ఏ పని చేసినా సంపూర్ణంగా చేయండి, అర్ధాకొర్ధం చేయండి అని చెప్పి ఒక సలహా ఇస్తున్నా. మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఇప్పుడు టీచర్కి రిజెక్ట్ మీ అందరికీ టీచర్గా కూడా పనిచేసాను నేను. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ రోజు నుంచి మేము ఏ పనైనా కష్టపడి పని చేస్తాము, ఇప్పుడు చేసేదానికంటే ఒక గంట సేపు ఎక్కువ కష్టపడి పని చేస్తాము అని వచ్చేటంటే చాలా మార్చగలుగుతూ మీరు అబద్ధం చెప్పకూడదు పిల్లలు. మీరు ఈ కా జన్మనిచ్చిన తల్లి లేదు. నువ్వు ఒక చిన్న ఎగ్జాంపుల్, నువ్వు అమ్మకు నమస్కారం చేసి కాలేజీకి స్కూల్కి వచ్చావు అనుకో, నువ్వు చదివిన క్వశ్చన్ వస్తుంది, మంచి మార్కులు వస్తాయి. నువ్వు ఒకవేళ అమ్మకు నమస్కారం చేసి రాలేదనుకో, నువ్వే కోసం ఎగ్జామ్ పోయినా ఏ కార్యక్రమానికి పోయినా తండ్రి ఒక రకంగా నమస్కారం చేసి పర్వాలే. చెప్పండి, పల్లె సింధూరారెడ్డి ఎంటెక్ ఎన్ని మార్కులు తెలుసా? తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది పర్సెంట్. చెప్తారా మీరు? అడుగుతా. First paper hundred, second paper hundred, third paper hundred, fourth paper, fifth paper, sixth paper ninety eight, ninety nine point nine eight percent. Gold medal ఒక రాష్ట్రంలోనే అత్యున్నతంగా ఒక గోల్డ్ మెడల్ వచ్చింది ఈ అమ్మాయి కుక్కలానికి. ఇంగ్లీష్ వచ్చు, తమిళ వచ్చు, మలయాళం వచ్చు, కన్నడ కొంతవరకు వచ్చు, ఉర్దూ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు. అంటే ఆడపిల్లలు ఎంతైనా సాధించడానికి మంచి ఎగ్జాంపుల్. అసెంబ్లీలో మాట్లాడి మీరు ఎవరు చూశారు లేదో, లక్షల మంది చూశారు. కాబట్టి మీరు కూడా స్ఫూర్తిగా తీసుకుని చదువుకోవడంతో పాటు స్పోర్ట్స్లో కూడా ఈ మధ్య చూశారు. నిన్న ఎవరు వరల్డ్ ఛాంపియన్ అయ్యాడు, ముఖేష్, ఎక్సలెంట్. ఏం పేరు? గుకేష్, దొమ్మిరాజ్ గుకేష్, గుకేష్. ఈ అబ్బాయి వచ్చి వరల్డ్ ఛాంపియన్ అంటే ఏమి, నూట ఎనభై తొమ్మిది దేశాల్లో అతి చిన్న వయసులో రికార్డు సాధించాడు. ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా ఇంత గౌరవం ఉండదు. కాబట్టి స్పోర్ట్స్లో, గేమ్స్లో విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, పుల్లెల గోపీచంద్, వీళ్ళంతా మర్చిపోయారు. పివి సింధు. కాబట్టి వీళ్ళంతా పైకి వచ్చారు, గొప్ప. మీరు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వివిధ జిల్లాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ అభినందిస్తున్నా.